విధానంలో చంద్రబాబు ప్రభుత్వానికి జగన్ గారి ప్రభుత్వానికి తేడా ఏంటండి?
జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థని ఉన్నతమైన టార్గెట్ గా పెట్టుకొని చాలా ట్రాన్స్పరెంట్ గా చేశాడు. ఎట్లా అంటే మనం అమెరికా విద్యా వ్యవస్థనే చూసుకుందాం, అక్కడ ఒక పిన్ కోడ్ ఉంటది. ఆ పిన్ కోడ్ లో ఉన్న వాళ్ళందరూ అక్కడ చదవాలి, ఆ పేదవాళ్ళైనా ఉన్నోళ్ళైనా సరే అక్కడ చదవ అదే స్కూల్లో చదవాలి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేదోళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలి, ఉన్నత విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియం కాన్సెప్ట్ తీసుకొచ్చారు. చాలా చక్కగా అది అమలవుతుంది. అది మొక్కై మానయ్యే టయానికల్లా మళ్ళీ మన దురదృష్టం ఏంటంటే, పిల్లల దురదృష్టం ఏంటంటే గవర్నమెంట్ మారింది. నాడు నేడు ద్వారా స్కూల్ అన్ని చాలా చాలా నేను నాకు నా పరిశీలనకు వచ్చిన తర్వాత చాలా స్కూల్స్ చాలా డెవలప్మెంట్ అయ్యాయి. ప్రైవేట్ స్కూల్స్ కంటే చాలా డెవలప్ అయ్యాయి. ఆ స్కూల్లో ఆ వస్తువులు కానివ్వండి, పిల్లలకు పెట్టే భోజనం కానివ్వండి, ఇటువంటివి చూసుకుంటే చాలా అద్భుతంగా చేశారు. ఈ రోజున అవన్నీ చూస్తే నాడు నేడు పనులు మరుగున పడిపోయాయి. ఇంగ్లీష్ మీడియం విద్య అనేది మరుగున పడిపోయింది. తెలుగు భాషను మనం అంతా ప్రేమించాలి తప్పదు. కానీ మనం బయట ప్రపంచంలో గ్లోబల్ స్టార్స్ అవ్వాలి, గ్లో గ్లోబల్ లీడర్లు అవ్వాలి, పిల్లలు గ్లోబల్ గ్లోబల్ స్థాయిలోకి వెళ్ళాలంటే English medium, international language English medium తప్పనిసరి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఆలోచన చేసి అప్పుడు చేశారు. కాకపోతే ఇప్పుడు అదంతా ఆగిపోయింది. దీన్ని పునరుద్ధరిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం.
వాలంటీర్ వ్యవస్థనే ఉంచుతా అని చెప్పి తీస్తారు, దాని మీద మీ అభిప్రాయం?
వాలంటీర్లు వాళ్ళ పాపం చాలా బలిపశువులు చేశారు. పూతరేకులు తీసుకొని సిద్ధంగా ఉండండి, మన ప్రభుత్వం రాంగలోనే మీకు పదివేలు జీతం ఇస్తామని చెప్పేసి చాలా మంది నాయకులు వాలంటీర్లు చెప్పారు ఒక్కొక్క ఏరియాలో. ఈ రోజున పాపం వాలంటీర్లు ధర్నా చేసే పరిస్థితికి వచ్చింది. అంటే వాలంటీర్లు ఎలక్షన్ మూవ్మెంట్లో ఇన్వాల్వ్ అవుతారనే ఉద్దేశంతో వాళ్ళు వాలంటీర్లకు కూడా తాయిలాలు వేశారు. ఆ తాయిలాల్లో పడి వాలంటీర్లు కూడా చాలా మంది ఇదైపోయారు. ఇప్పుడు మాకు పదివేలు అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం దీని మీద ఎటువంటి స్పందన లేదు. ఈ మధ్యనే నేను లోకేష్ గారు మాట ఒకటి చూశాను, అసలు వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ ఉందని చెప్పేసి ఆయన అన్నారు. మరి వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు వాలంటీర్లకి పదివేలు ఎలా ఇస్తానన్నారు, వాలంటీర్లను ఎలా కొనసాగిస్తానన్నారు? ఇదంతా ఏంటంటే అధికారంలోకి రావడానికి అనేకమైన మాటలు చెప్పారు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత మాట దాటేస్తున్నారు.
ఫీజు రీయింబర్స్మెంట్ రాక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారంట, నిజమేనండి అది?
అది వాస్తవేనండి. మరి వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఫీజు రీయింబర్స్మెంట్ రాక చాలామంది విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. గతంలో మూడు నెలలకు ఒకసారి విడతల వారీగా మూడు నెలలకు ఒకసారి ఫీజు రీయింబర్స్మెంట్ చేశారు. తప్పనిసరిగా ఏ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ పిల్లలు చదువు ఆగకూడదని చెప్పేసి ఫీజు రీయింబర్స్మెంట్ వేశారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
chandrababu naidu గారు, లోకేష్ గారు దావోస్ పర్యటనకి వెళ్ళారు. ఏమైనా పరిశ్రమలు తెచ్చే అవకాశం ఉంటుందంటారా?
పరిశ్రమలు నిరంతరం వస్తానే ఉంటాయండి. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో పరిశ్రమలు ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి లెక్కలు వేసుకుంటే బోల్డ్ అన్నీ వచ్చినాయి. పరిశ్రమల అభివృద్ధి అనేది ఇండస్ట్రియల్ వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈ మధ్యకాలంలో లోకేష్ గారు ఇంకో మాట చెప్తున్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాడని గ్యారంటీ ఏంటి, రాడని గ్యారంటీ ఇస్తే మేము పరిశ్రమలు తెస్తాం అంటున్నారు. ఇదంతా రాజకీయంగా ఉపయోగించుకోవడానికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందేయటం అనేది అది కరెక్ట్ కాదు. వీళ్ళు వచ్చిన తర్వాత పరిశ్రమలు తీసుకొచ్చింది కూడా ఏమీ లేదు.
సంక్షేమ పథకాలు అమలు చేస్తానంటారా, చేయనంటారుగా ఫైనల్ గా?
నాకు తెలిసి ఈ వీళ్ళ రాజకీయం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం. మొదటి రెండు సంవత్సరాలు ఆపుతారేమో, చివర ఒక సంవత్సరం ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి ఆపుతారేమో, మధ్యలో ఏమన్నా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇస్తారేమో, అది కూడా గ్యారంటీ లేదు.
అంటే టోటల్ గా ప్రజలను మభ్య పెడుతున్నారంటారు.
హండ్రెడ్ పర్సెంట్ మభ్య పెడుతున్నారు, పెట్టారు. ప్రజలు కూడా ఆ విషయాన్ని గమనించుకున్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు ఎవరికి పట్టం కడితే పేద ప్రజల యొక్క భవిష్యత్తు మెరుగుపడుతుందనే ఒక ఆలోచనకు వచ్చారు. రెండు వేల ఒకవేళ జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వచ్చినా ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు.